నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. పరమేశ్వర, భక్తవత్సలుడవని కరుణామయుడవని అంటారే మరి, ఈ దాసునిపై నీకింకా దయరాలేదా? నీ మనస్సు కరుగలేదా? ఈ దాసునకు నీ దివ్యమంగళ స్వరూప సందర్శన భాగ్యం కలిగించవా? ప్రభు, నీ కరుణకు పాత్రం కాని ఈ జన్మ నాకెందుకు? ఓం నమ శివాయ.
ఆగు గజాసుర, ఆగు.
స్వామి, ముక్కంటి దేవర, గౌరీ మనోహర, గంగాధర, కరుణించావా స్వామి, కరుణించావా?
అనితర సాధ్యమైన నీ ఆరాధనకు సంతసించాం. నిన్ను అనుగ్రహించడానికే వచ్చాం. ఏం కావాలో కోరుకో.
ప్రభు, అనంతకోటి సూర్యప్రభాభాసమానమైన నీ దివ్యరూపం నా ఒక్కరికే దక్కాలి. నువ్వు నా గర్భకుహరంలో కొలువై ఉండాలి స్వామి.
గజాసుర, ఏమి ఈ విపరీతమైన కోరిక? అనంతము సకల జనారాధనీయము అయిన శివస్వరూపాన్ని గర్భంలో ధరించాలనుకోవడం స్వార్థం కాదా?
స్వార్థమో పరమార్థమో నాకు తెలియదు స్వామి. నా కోరికను మన్నించవలే, అడిగిన వరాన్ని అనుగ్రహించవలే.
గజాసుర, దుర్భరమైన ఈ వరం ఏ విపరీత పరిణామాలకు దారితీస్తుందో తెలుసా?
నీ చరణాలను నమ్ముకున్న నేను ఎటువంటి పరిణామాన్నైనా ఎదుర్కోగలను స్వామి.
బుద్ధి కర్మానుసారిణి. గజాసుర, నువ్వు అడిగిన వరాన్ని ప్రసాదిస్తున్నాం.
ధన్యోస్మి స్వామి, ధన్యోస్మి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ప్రభు, ఏమిటి ఈ వైపరీత్యం?
శివ తేజస్సు గజాసురుని గర్భంలో బంధించబడి ఉంది. మూషికాసురుడు విజృంభించి ముల్లోకాలను కల్లోలపరుస్తున్నాడు.
ఓరి భాగశాసన, నిరంతర భోగపరాయణ, ఈ స్వర్గాధిపత్యము మాకు అప్పగించి మాకు దాసుడవు కమ్ము, లేదా నీకు దిక్కున్న చోటికి పోయి చెప్పుకోము.
నీ కిరీటము దేవర వారికిచ్చి మా కొమ్ములను తీసుకోము.
ఎటులా ఎటులా చండాసుర, భండాసుర, ముల్లోకాలకు ఈ మూషికాసురుడే ప్రభువుని ప్రకటించండి. చేజిక్కిన అమరులను చితకొట్టండి. అప్సరసలను, అమూల్యమైన వస్తు సముదాయాన్ని మన నగరానికి తరలించండి. యజ్ఞయాగాదులను ధ్వంసం చేయండి. వెళ్ళండి.
నమో వాణివల్లభ పద్మసంభవ, నమో విధాత పరబ్రహ్మ స్వరూప, పాహిమాం పాహిమాం. మహేంద్ర, మీ ఆవేదన మాకు అర్థమైంది. లోకకంటకుడైన మూషికాసురుని అకృత్యాలు మితిమీరిపోయినవి.
అవును ప్రభు, ఆ దుర్మార్గుణ్ణి అంతం చేసి మమ్మల్ని కాపాడుదేవా.
మూషికుడు అపూర్వ వరప్రసాదితుడు. ఆ దానవుణ్ణి మట్టు పెట్టగలవాడు సృష్టిలో ఇంతవరకు లేడు.
అయితే ఆ అసురుణ్ణి అంతమొందించే సాధనమే లేదా? మా బాధలు తీరే మార్గమే లేదా?
ఉంది. ఆ దుష్టుడి మదమణచాలంటే అయోనిజుడు, ద్విరూపుడు, ద్విజన్ముడు, అకుంఠిత దీక్షాపరుడు, సర్వశక్తి సముపార్జితుడు, గుణశ్రేష్ఠుడు, సురజ్యేష్ఠుడు, నా సృష్టిలో జన్మించనివాడు అయిన మహావీరుడు ఉద్భవించాలి.
అటువంటి మహావీరుడు ఎలా అవతరిస్తాడు?
ఆదిశక్తి స్వరూపిణి అయిన ఆ పరమేశ్వరికే సాధ్యం. వెళ్ళండి, ఆ శంకరినే శరణు వేడండి.
ధన్యోస్మి, ధన్యోస్మి.
ధన్యోస్మి, ధన్యోస్మి.
అయోనిజుడు, ద్విరూపుడు, ద్విజన్ముడు, అకుంఠిత దీక్షాపరుడు, సర్వశక్తి సముపార్జితుడు, గుణశ్రేష్ఠుడు, సురజ్యేష్ఠుడు అయిన మహావీరుడు అవతరించాలా?
అవును తల్లి, అటువంటి వీరుణ్ణి ప్రసాదించి లోకాలను కాపాడు మాత.
సర్వసులక్షణ శోభితుడైన పుత్రునికి తల్లిని కావడం కంటే మాకు మాత్రం కావలసిందేముంది? కాని పరమేశ్వరుని సహకారం లేనిదే ఈ పరమేశ్వరి ఏమీ చేయలేదనే సత్యం మీకు తెలుసు కదా. శంకరులేమో గజాసురుని గర్భకుహరంలో చిక్కుకున్నారు. వారు లేనిదే రానిదే మేమేమీ చేయలేము.
ఆ దానవుడి బారి నుండి విరూపాక్షుని విముక్తుణ్ణి చేయడం ఎలాగా?
ఉన్నాడుగా అపాయాలన్నిటికీ ఉపాయాలు చెప్పగల ఉపేంద్రుడు. ఆ శ్రీహరిని ధ్యానిస్తే సరి. ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ.
హే పరమపురుష, పరంధామ, కౌస్తుభధామ, పాహిమాయి పాహిమా.
సోదరి నారాయణి,
అన్నా,
అంతా అర్థమైందమ్మా. మోసాన్ని మోసంతోనే జయించాలి. కపటోపాయంతో ఆ గజాసురుని వరబంధం నుండి హరుణ్ణి విడిపించాలి.
దానికి మార్గం మా సోదరులే చూపించాలి.
కాత్యాయని, మేము దేవగణాలతో వెళ్ళి పరమేశ్వరుని బంధవిముక్తికై ప్రయత్నిస్తాం. మా ప్రయత్నానికి నీ ప్రయత్నము కలిస్తే కాని కార్యం జయప్రదం కాదు.
మమ్మల్ని ఏం చేయమంటారో ఆదేశించండి.
అభ్యంగన స్నానం ఆచరించి శివాగమన ధ్యాన నిమగ్నమై శివదీక్ష ప్రారంభించు. దీక్ష వికల్పం కాకూడదు. పరమేశ్వరుడు వచ్చే వరకు హరనామస్మరణ ఆగిపోకూడదు.
అలాగే సోదరా. అయోనిజుడు, ద్విరూపుడు, ద్విజన్ముడు, అకుంఠిత దీక్షాపరుడు, సర్వశక్తి సముపార్జితుడు, గుణశ్రేష్ఠుడు, సురజ్యేష్ఠుడు అయిన మహావీరుడు అవతరించాలా?
అమ్మా, అమ్మా, అదేంటమ్మా వింతగా చూస్తున్నావు?
వింత కాదు నాయన, పులకరింత. తొలిసారిగా అమ్మా అన్న పిలుపు వినగానే ప్రతి మాతృమూర్తికి కలిగే పరవశం, ఆనందానుభూతి.
నా పేరేంటమ్మా?
కోటి నామాలతో కొలువుబడేవాడివి, ఏ పేరుని చెప్పను నాయనా. నీ మొదటి పేరు ఉమాపుత్రుడు.
ఉమాపుత్రుడా?
అవును ఉమాపుత్ర, నీ పుట్టుకతో మాతృమూర్తిని అనిపించుకునే అదృష్టం నాకు దక్కింది.
అమ్మా, ఆకలిగా ఉందమ్మా. భలే భలే భలే.
తొందరపడకు నాయనా, తొలి ప్రాసన నా చేత్తోనే జరగాలి. నాయనా, నేను ఒక పని చెప్తాను, చేస్తావా?
చెప్పమ్మా, కొండల్ని పిండి చేయమంటావా, రాక్షసుడి ముక్కు పిండేయమంటావా?
అవేవీ వద్దు గాని నేను శివదీక్ష పూర్తి చేసుకునే వరకు మందిరం వెలుపల కూర్చుని ఎవ్వర్నీ లోనికి రానివ్వకుండా కావలి కాయాలి. కాస్తావా మరి?
ఓ, ఆ దేవుడు వచ్చినా సరే వదలను.
చిరంజీవి, ఇదిగో, ఇది శక్తి ఆయుధం. ఇది నీ దగ్గరున్నంత వరకు నిన్నెవ్వరూ ఏమీ చేయలేరు. ఏ పరిస్థితుల్లోనూ దీన్ని చేజారనివ్వకు.
ఓ అలాగే.
అమ్మా, నీ ఉండ్రాలు తింటూ కాలు కాస్తా.
అలాగే నాయనా.
ఆగర్భ విరోధి అయిన హరి మీద మీ శక్తి ప్రయోగించలేదేమి? మీ యుక్తి పారదా? ఈ శక్తి చాలదా? అంతేరా.
హరి అయిననేమి హరుడైననేమి అందరూ మా శక్తికి దాసులే.
నారాయణ నారాయణ
దేవరా, అదుగు తగుల మారి నారదుడు వచ్చుచున్నాడు.
సందేహాసుర, ఆ జడదారిని ఒక ఆట ఆడించదని చూడు.
అలాగే అలాగే, ఎలక బుద్ధి ఎలక బుద్ధి. నారాయణ
నారద, మాకు శత్రువైన హరిని మా ముందే స్మరించుటయ్యా. నారాయణ నామస్మరణ మాని మా నామమునే జపించు.
జపింపము.
నారాయణ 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 నామము నా ప్రాణము, నా గానము, నా సర్వస్వము. నేనెట్లు మానగలను?
అటులనా?
నమో అసురాయణ, నమో అసురాయణ.
నారాయణ శబ్దము వదిలినావా నారద?
కాళ్ళ తిప్పట కంఠ శోష తప్ప ఆ హరినామస్మరణ వల్ల నాకేమి ఒరిగినది? ఏ మేలు జరిగినది? ఏమి మిగిలినది? అసురాయణ, ఈనాటి నుండి నిన్నే సేవించుకుంటాను. నీవైనా నా కోరికలు తీర్చవా అసురాయణ?
ఏమా కోరికలు?
అమృతపానము, రంభా సంభోగం, దేవేంద్ర భోగము ఒక్కసారి ఒక్కసారి చవి చూడవలెనని చాలా ఆశగా ఉన్నది అసురాయణ.
అటులనా సందేహాసురా?
అర్థమైంది దేవరా.
నారద, అమృతము కన్నా రుచికరమైన మాలోకపు మధురసం చవిచూడు, చవిచూడు.
నమో అసురాయణ, అమేయ బల సంపన్న అసురకుల సోమ మూషిక సార్వభౌమ, నమో నమః, నమో నమః.
ఇది మొదలు పెట్టనే కూడదు. పెట్టావా నారదా నీ పని నారాయణ.
ఏమిటి ఇంతలో నాకేమైంది? ఈ మధుపాత్ర
ఏమి నారద, అమృతపానము, రంభా సంభోగము, దేవేంద్ర భోగము కావలనా?
ఏమిటి ఈ తుచ్చమైన మాటలు నేను ఉచ్చరించానా? మూషికాసుర, ఇది నీకు ధర్మముగా ఉన్నదా?
ఆ గిల్లి కజ్జములు పెట్టుట నీకు వేడుక, మనసులు గిల్లి బెద్దములు పెట్టుట మాకు వేడుక. మా మనోవిభ్రమణకారిణి మాయా విలాసము ఎటులా ఎటులా?
మా వంటి జడదారుల పైన కాదు, చేతనైనా ఆ పరమేశ్వరిపై ప్రయోగించు నీ మాయా విలాసం.
పరమేశ్వరి పైన?
అవును, గజాసురుని గర్భకుహరం నుండి ఈశ్వరుణ్ణి రప్పించుటకై భవానీ శివదీక్ష సాగించుచున్నది.
ఎటులా ఎటులా శివదీక్ష సాగించుతున్నదా? అటులైన ఆమె దీక్షను భంగము చేసదము చూడు.
సూచెదను సూచెదను. నారాయణ నారాయణ.
శివదీక్ష.
దేవరా దేవరా, ఒక చిన్న సందేహం.
సందేహాసుర, అది ఏ పార్వతీదేవి మందిరం.
దేవరా,
ప్రవేశ ద్వారమున ఎవడో పుడతడు కావలి కాయుతున్నాడు.
అవును దేవరా.
మేము లోపలికి ప్రవేశించి మా శాంబరీ విద్యా ప్రభావంతో ఆ శాంభవి దీక్షను భగ్నమనరుస్తా.
దేవరా, ఈ ఒక్క అవకాశం మాకు కల్పించండి. అవును దేవరా, మేము ప్రయోజకులమనని నిరూపించుకోనివ్వండి.
అటులనే పండు.
ఆగండి, ఎవరు మీరు?
ఎవరు మేమా?
ఎవరైతేనేమి, మా ఆజ్ఞ లేనిదే లోనికి వెళ్ళటానికి వీల్లేదు.
వేలుడంత లేవు, మమ్మల్నే అడ్డు పెడుతున్నావా?
జై మాత. ఏ మహావీరులో ఏమంటారో?
పింగళ, నువ్వు తింటున్నది ఏమిటి?
ఉండ్రాళ్ళు.
ఉండ్రాళ్ళ చూస్తేనే నోరు కోనేరవుతుంది. నాకు రెండు.
ఇవి కావాలంటే గుంజీలు తీయాలి.
పట్టుకోరా చెవులు. ఒకటి ఐలేసా, రెండు ఐలేసా, మూడు ఐలేసా.
భలే భలే, ఇంకా చాలు.
మరి ఉండ్రాళ్ళ
రండి, ఇదిగో తీసుకోండి.
మమ్మల్నే ఆట పట్టిస్తున్నావు. ఈ దండంతో నీ పని సరే.
జై మాతా,
అంబేదల ఒక అర్భకుని జయించలేకపోయారు. చూడండి రా, మా మనోవిభ్రమణ కిరణ శక్తితో ఆ బాలుని పిచ్చిగంతులు వేయిస్తాను.
పండు
జై మాతా.
వినాశ, దేవరవారి శక్తిని కుప్పిగంతులు వేయించాడు ఆ బుడతడు. మనం ఒక లెక్క.
దేవేంద్రాది అష్టదిక్పాలకులనే గడగడలాడించిన మా శక్తి ముందు వీడొక లెక్క. తలచుకొనిన క్షణంలో వీడి గర్వం అణచగలను.
ఇది తరుణము కాదు, కాలహరణమైన కార్యము చెడిపోవు. ప్రస్తుతము మాయోపాయముతో పార్వతి దీక్షను భగ్నము చేయవలే.
దేవరా దేవరా లేవండి దేవరా. మనం బయలుదేరిన వేళ మంచిది కాదు. మరో రోజు వద్దాం, ముహూర్తం చూసుకుని.